దిగజారిపోయాడు, వదిలేండి. ఆ, చెప్పండి, ఇంకెన్నా చెప్తావు? ఇంకెన్నా చెప్తావు? ఇంకెన్నా చెప్తావు? మళ్ళీ గోండాసం రౌడీసం చెప్తావు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని.
గోండాసం కాదు, కౌరులు చెప్తాడు, కౌరులు.
The gate gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. ఓ గేట్ బయట,
చెప్పింది గోండాసం రౌడీసం అంటే ఇది.
గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे ना,
आप लोग देखो.
आप लोग देख रहे हैं क्या कर रहे हैं? चुपका हो नहीं, दोनों तरफ देख लो ना, क्या कर रहा है आप लोग दोनों तरफ देख लो, ये क्या कर रही है?
पैसा दिए ना क्या पे?
हाँ, जो वो अधिकार किसका कुछ नहीं है।
ఏ election election duty, election duty.
नहीं करता उसको देखा है, गड़बड़ क्या करता है? हाँ हाँ, बोल दिया चल जाएगा। आप लोग क्या नौकरी है क्या आप लोग? क्या बोल देता नौकरी देगा? అరే అందరినీ ఆఫ్లైన్ చేయమంటున్నాడు.
ఆ, ఏ హెత్తరు ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయినాయి. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి? అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డైరెక్ట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.